మెగాస్టార్ చిరంజీవికి మరో అత్యున్నత పురస్కారం వరించనున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. మెగాస్టార్ చిరంజీవిని మరోసారి పద్మ పురస్కారం వరించనుందా? పద్మ అవార్డుల్లో అత్యున్నత పురస్కారంతో ఆయన్ను సత్కరించాలని భారత ప్రభుత్వం సిద్ధమవుతోందా అంటే ఢిల్లీ వర్గాల నుంచి అవును అని సమాధానం వినిపిస్తోంది. అయితే చిరంజీవికి padma vibhushan award రావడం గురించి రిపబ్లిక్ డే రోజు అఫీషియల్ అనౌన్స్మెంట్ రానున్నట్లు వర్గాలు చెప్తున్నాయి. ఆ రోజు మోడీ ప్రభుత్వం అధికారికంగా వెల్లడించబోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఇప్పుడు నరేంద్ర మోడీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం చిరంజీవికి దేశంలో రెండో అత్యున్నత పురస్కారం padma vibhushan ఇవ్వనున్నట్లు విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి. అయితే అధికారికంగా ఎటువంటి సమాచారం లేదు. ప్రతి ఏడాది రిపబ్లిక్ డేకి ముందు రోజు పద్మ పురస్కారాలు ప్రకటించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఏడాది ప్రకటించబోయే పేర్లలో chiranjeevi పేరు ఉన్నట్లు బలంగా ప్రచారం జరుగుతోంది. చిరంజీవిని 2006లో భారత ప్రభుత్వం padma bhushan పురస్కారంతో సత్కరించింది. Chiranjeevi eye and blood bank ద్వారా ప్రజలకు ఆయన చేసిన సేవలకు గాను, సినిమాలతో ప్రేక్షకులను కొన్నేళ్లుగా అలరిస్తున్న అందుకు గాను పద్మ పురస్కారంతో గౌరవించనుంది.